శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధి నామ సంవత్సరం, ఈ సంవత్సరానికి రాజు మంగళుడు అనగా కుజుడు, ఆయన్ని అంగారకుడు అంటాం. ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా మనకుండేటటువంటి మీడియాలో కొంతమంది ఈ రాశికి బాగోలేదు, ఈ నక్షత్రానికి బాగోలేదు, వీరికి శని పట్టింది, వీరికి దోషం ఉంది, వీరికి ఇంది ఇంతకాలం పాటు కష్టాలు ఉంటాయి, ఈ దుఃఖాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. అవన్నీ పక్కన పెట్టండి. అది గోచారం ప్రకారం చెప్పేటటువంటి రాశి ఫలితాలు. దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. దాని గురించి పెద్దగా పట్టించుకుంటున్నాము అంటే మనకు మన పైన నమ్మకం లేదని అర్థం. మనం చేసేటటువంటి పనులపైన, కర్మలపైన మనకు నమ్మకం లేదని అర్థం. ఇక్కడ మనము దేనిని ఎంతవరకు వినాలి, ఎంతవరకు ఆచరించాలో మనకంటూ మన లోపల ఒక శక్తి ఉంటుంది. ఎప్పుడైతే దాన్ని మనము మైమరచి పక్కన పెడతామో, ఇతరులు చెప్పేటటువంటి మాయమాటలు విని నమ్ముతూ అదే యథార్థమైన భావన చేస్తూ ఉంటామో, అప్పుడే జీవితము దుఃఖంలోకి, కష్టాల్లోకి, సమస్యల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. క్రోధినామ సంవత్సరము ఇక్కడ మనము మనం చేయాల్సినటువంటి కర్మలన్నీ కూడా, అంటే కర్మ అంటే పని, ఇక్కడ కర్మ అంటే దోషమైనటువంటి అపశబ్దం కాదు, కర్మ అంటే పని. మన యొక్క కర్మలన్నింటినీ కూడా పరిపూర్ణంగా నిర్వహించాలి, మన బాధ్యతలు నిర్వహించాలి. ఎవరి పట్ల తప్పుడు ప్రచారం చేయకూడదు, ఎవరిని నిందించకూడదు, ఎవరిని మానసికంగా కానీ శారీరకంగా కానీ హింసించకూడదు. వారు భార్య అయినా, భర్త అయినా, అమ్మైనా, నాన్నైనా, ఎవరైనా సరే, పార్టీలైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఇక్కడ మనము ఎవరినైనా సరే అనవసరంగా వేధిస్తూ, బాధిస్తూ, హింసిస్తూ ఉన్నామో అవన్నిటికి సంబంధించి ఈ క్రోధినామ సంవత్సరంలో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరము ఇక్కడ మనకు క్రోధము అనగా ఇక్కడ ఎంతో శక్తివంతమైనటువంటి అహం, అహంకారం, నియంతృత్వం, నియంత తత్సంబంధమైన ఆలోచనలు, ఇలాంటి వారందరినీ కూడా ఒక రకంగా చెప్పాలంటే నేలపైన పడేస్తుంది. జీవితంలో లెగలేనంత, లేవలేనంత శక్తిహీనులు చేస్తుంది, అశక్తుని చేస్తుంది. వారికి ఎంత డబ్బున్నా, ఎంత అధికారం ఉన్నా, ఎంత పరపతి ఉన్నా, వారి చుట్టూ కోటాను కోట్ల మంది సమూహం ఉన్నా సరే. అందుగురించే ధర్మాన్ని ఆచరించాలి. మన భారతీయ సనాతన ధర్మం తెలియజేస్తుంది, మనము ధర్మంగా జీవిస్తూ ఉంటే ఆ యొక్క ధర్మమే మన జీవితాన్ని మహోన్నతమైనటువంటి పరమానందమైనటువంటి స్థితిలోకి స్థితికొని పోతుంది అని.
ఇక్కడ మనం ఆచరించాల్సింది ఏమంటే ధర్మం, సత్యం, న్యాయం. ఎవరైతే ఈ యొక్క మార్గాన్ని అనుసరించి వారి పోషణ కోసం, వారి కుటుంబ పోషణ కోసం వృత్తి వ్యాపారాది వ్యవహారాలను చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ సంవత్సరం శుభాన్నే ఇస్తుంది. కానీ ఇక్కడ ఎవరి పట్లయితే దారుణమైనటువంటి ద్వేషాన్ని కలిగి ఉంటామో వీరిని నాశనం చేసేయాలి, వీరి ఆస్తుల్ని కబలించుకోవాలి, వీరి ధనాన్ని కాజేయాలి, వీరి జీవితంలో సర్వనాశనం చేయాలి, లేదా ఈ కుటుంబాన్ని పాడు చేసేయాలి, లేదా ఈ పార్టీని పాడు చేసేయాలి, లేదా ఈ వ్యక్తుల్ని సమాజం దూరం చేసేయాలి అనే నీచమైన ఆలోచన ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వారు ఈ సంవత్సరం ఎన్నో పరాభవాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని పరాభవాలు అంటే నేను చేసినటువంటి తప్పుడు పనుల కారణంగానే కదా నేను ఈరోజు ఇంత ఎంత అనుభవిస్తున్నాను, పేరు పోయింది, ప్రతిష్ట పోయింది, జైలుకి వెళ్ళాం, జైలు గోడల్లో మనం మగ్గుతూ ఉన్నాం, కుటుంబం అస్తవ్యస్తమైపోయింది, పిల్లలు ఎక్కడ ఉన్నారు, భార్య ఎక్కడ ఉంది, కుటుంబం ఎక్కడ ఉంది అనేటటువంటి పశ్చాత్తాపానికి కూడా దారి తీస్తుంది క్రోధినామ సంవత్సరం. ఇక్కడ క్రోధినామ సంవత్సరం ఎవరి పట్ల అనుకూలంగా ఉంటుంది అంటే వారి కుటుంబపు కోసం, కుటుంబ పోషణ కోసం చేయాల్సినటువంటి వృత్తి వ్యాపార వ్యవహారాలన్నింటిలో కూడా ధర్మబద్ధంగా, సజావుగా, ధర్మంగా నడిపించుకుంటూ ఉంటారో వారందరూ కూడా రక్షించబడతారు, అనంతమైనటువంటి శక్తివంతులుగా మారబడతారు. వారికి గొప్ప అవకాశాలు ఇస్తుంది క్రోధినామ సంవత్సరం. ఎవరైతే అధర్మం పట్ల ఉంటారో, అధర్మాన్ని ప్రేరేపిస్తూ ఉంటారో, అధర్మ కార్యాలు చేస్తూ ఉంటారో, జనులను హింసిస్తూ ఉంటారో, మోసపూరితమైన మాటలు మాట్లాడుతూ ఉంటారో వారందరూ కూడా అధపాతాళానికి వెళ్తారు ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని పార్టీలకు ఈ క్రోధినామ సంవత్సరం మొత్తం అడ్రస్ లేకుండా చేస్తుంది, కొన్ని కుటుంబాలను పూర్తిగా నాశనం చేస్తుంది. ఎందుకంటే కర్మ యొక్క ఫలితం, ఆ కర్మ యొక్క ఫలితం ఖచ్చితంగా అనుభవించే తీరుతారు. అందుగురించే వీలైనంత వరకు మనము ధర్మం పక్షాన, ధర్మంతో పాటుగా ఉండడానికి ప్రయత్నం చేస్తే మన కుటుంబాన్ని, మన వంశాన్ని కూడా కాపాడే అవకాశం ఉంది. ఈ సంవత్సరం నిజంగా చెప్పాలంటే ఈ రాజకీయ నాయకులు చాలా గడ్డు కాలం. సామాన్య జనులు కాదు సుమా, రాజకీయ తత్సంబంధమైన నాయకులకు ముఖ్యంగా జిల్లాలను ఏలాలి, రాష్ట్రాలను ఏలాలి, దేశాలను ఏలాలి, లేదా దేశంలో చిచ్చు పెట్టాలి, మంట పెట్టాలి, అది దోచుకోవాలి, ఇది దోచుకోవాలి, అది ఆక్రమించాలి, ఆ స్కామ్ చేయాలి, ఈ స్కామ్ చేయాలి అనేటటువంటి నీచమైనటువంటి ఆలోచన చేసేటటువంటి రాజకీయ పార్టీలు, ఆ పార్టీ యొక్క అధినేతలకు కూడా కష్టకాలం చూస్తూ ఉన్నాం. ఇంకా క్రోధినామ సంవత్సరం రాలేదు. రాకుండానే కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఇప్పటికే చెరసాల వాసం చేస్తున్నారు. ఇది కోర క్రోధినామ సంవత్సరం యొక్క లక్షణం, ప్రభావం. సంవత్సరం రాకుండానే ప్రభావాన్ని కలిగిస్తూ ఉంది, వచ్చిన తర్వాత ప్రభావం కూడా ఆ విధంగానే ఉంటుంది. అందుగురించే మనందరం కూడా ధర్మబద్ధులమై ధర్మం పక్షాన ఉంటూ సమాజానికి మంచి చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, రాజకీయాల కోసం లేదా పరపతి కోసం, అధికారం కోసం తప్పుడు పనులు చేస్తే మాత్రం ఈ క్రోధినామ సంవత్సరంలో మూల్యం చెల్లించుకోవాల్సిందే. అది ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎంతమంది ఉన్నా సరే, అది ఎంత పెద్ద అతి అయినా సరే, ఈ క్రోధినామ సంవత్సరం యొక్క సిద్ధాంతం ఈ విధంగానే ఉంటుంది. అందుకోసం అందరికీ కూడా ఒకే ఒక మాట, ధర్మబద్ధమైనటువంటి ఆలోచన, ధర్మబద్ధమైనటువంటి పనులు, ధర్మాన్ని మనం రక్షిస్తూ బతకడానికి ప్రయత్నం చేయాలి. మీ అందరికీ కూడా ఆ kalabhairavaswamy వారి యొక్క సంపూర్ణ ఆశీస్సుల చేత ఈ యొక్క సంవత్సరం అంతా సర్వశుభాలు కలగాలని కోరుకుంటూ శుభం భవతు.